ఈ కార్యక్రమంలో మనం ప్రతిరోజు 7 నుంచి 8:30 వరకు జరుపుకునేటువంటి కార్యక్రమంలో మెహెర్ ప్రభు చరితం, ఆ బాబా యొక్క జీవిత చరిత్రను మళ్ళీ మొదలు పెట్టుకున్నాము. దాంట్లో మొదటి భాగంలో మనం ఉపాసనీ మహారాజ్ జీవిత చరిత్ర వరకు కూడా వచ్చాము. నిన్న జరిగింది కొంచెం చదివి ఆ తర్వాత ఇవాళది నేను కంటిన్యూ చేస్తాను. నిన్న జరిగిన దాంట్లో చివరగా ఏంటంటే, క్రీస్తు శకము 1915వ సంవత్సరంలో డిసెంబర్ నెలలోని ఏ యువకుడైతే సాయిబాబా చేత పర్వర్దిగార్ అని పిలువబడ్డాడో అతను ఖండోబా దేవాలయానికి రావడం జరుగుతుంది. ఆ యువకుడు ఉపాసని కళ్ళల్లోకి తీక్షణంగా చూస్తూ, అప్పుడు ఉపాసని మహారాజు ఆ యువకుని యొక్క కళ్ళల్లో చూస్తూ ఒక చిన్న గులకరాతిని తీసుకొని అతని వైపుకి, ఆ యువకుడి వైపుకి విసురుతారు. అది చాలా గట్టిగా ఆ యువకుని యొక్క నుదుటి మీద తాకి గట్టిగా తగిలి రక్తం వస్తుంది. అప్పుడు ఆ దెబ్బ తగిలినటువంటి ఆ యువకుడు పారిపోలేదు, కోపగించుకోలేదు. అంతేకాకుండా ఆ ఉపాసని మహారాజు దగ్గరికి ఇంకా చేరువుగా దగ్గరగా వస్తారు. వస్తే అలా వచ్చినటువంటి ఆ యువకుడిని గాయం మీద ఉపాసని మహారాజు ముద్దు పెట్టుకొని ఖండోబా దేవాలయం లోపలికి తీసుకుని వెళ్ళి తనతో 2 రోజులు ఉంచుకొని ఆ తర్వాత ప్రేమతో ఇంటికి పంపిస్తారు. అయితే ఈ 2 రోజులు కూడా వారిద్దరి మధ్య ఆ ఏకాంతవాసంలో ఏం జరిగింది అన్నది ఎవరికి కూడా తెలియదు. మనం అనుకోవడం ఏంటంటే ఆ యువకుడికి స్వయంగా తాను సనాతన పురుషుణ్ణి అనే దివ్య సత్యాన్ని బహుశా తెలియజేసి ఉండవచ్చు అని అనుకుంటున్నాం. ఆ తర్వాత ఈరోజు 114వ పేజీ మొదటి పేరా నుంచి ఈరోజు నేను చదివి వినిపిస్తాను. జై బాబా. క్రీస్తు శకము 1917వ సంవత్సరం జూలై 17వ తేదీన శంకర్ పాటిల్ అనే ఒక భక్తుడు ఉపాసనని షిర్డీకి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న సకోరి అనే ఒక పేద గ్రామానికి తీసుకొని వెళ్ళాడు. ఖండోబా దేవాలయాన్ని విడిచిపెట్టి శాశ్వతంగా సకోరి గ్రామంలో మకాం ఉండవలసిందిగా పాటిల్ మహారాజును కోరాడు. ఆ ప్రతిపాదనకు సాయి కూడా సమ్మతించడం వలన ఉపాసని తన నివాసం సకోరికి మార్చాడు. కానీ సకోరి గ్రామం లోపల కాకుండా ఊరి వెలుపల హిందూ శ్మశాన వాటిక వద్ద ఉండేవాడు. ఆయన కొరకు గ్రామవాసులు మట్టితో ఒక గుడిసెలు నిర్మించారు. క్రమంగా ఆయన శిష్యులు సంఖ్య పెరిగింది.
ఆ శ్మశాన ప్రాంతమే ఉపాసని అనుచరులకు దర్శనీయ స్థలం అయ్యింది. కొంతకాలం తరువాత ఉపాసని శిష్యులు ఆ కుటీరానికి ఎదురుగా ఒక చిన్ని దేవాలయాన్ని నిర్మించి దానిలో సాయిబాబా మరియు ఉపాసనీ మహారాజుల చిత్రపటాలను ఉంచి ఆరాధించడం ప్రారంభించారు. ఆ దేవాలయంలో ఒక ప్రత్యేకమైన వేదికను నిర్మించి దానిపై ఉపాసనీ మహారాజ్ పాదుకలను ఉంచి పూజించేవారు. ముఖ్యమైన హిందూ పండుగ రోజుల్లో ఆ శ్మశాన వాటిక ఉత్సవ కేంద్రంగా మారిపోయేది. అట్టి సందర్భాలలో పెద్ద సంఖ్యలో హిందువులు ఉపాసని వద్దకు వచ్చి దర్శించుకునేవారు. వారి వారి సాంప్రదాయం ప్రకారం తనను పూజించడానికి ఉపాసని వారిని అనుమతించేవాడు. పురుషులు, స్త్రీలు పగలనక రాత్రనక నిరంతర భగవన్నామ జపంలో మునిగి తేలేవారు. అప్పుడప్పుడు ఉపాసని వేదాంత విషయాలపై ప్రవచించేవాడు. ఆయన అనుచరులు అట్టి ప్రవచనాలను జాగ్రత్తగా పొందుపరిచి మరాఠీలోను తదుపరి ఆంగ్లంలోనూ అనువదించి ప్రచారంలోకి తెచ్చేవారు. సద్గురు స్థాయిని చేరాక కూడా ఉపాసని తపస్సు చేస్తున్నట్లే కనిపించేవాడు. క్రీస్తు శకము 1921 డిసెంబర్ 25వ తేదీన కొందరు భక్తులు ఉపాసని దర్శనార్థం ఆయన కుటీరంలో ప్రవేశించగా అక్కడ కనిపించిన దృశ్యానికి నిర్ఘాంతపోయారు. వెదురు వాసాలతో తయారు చేయబడిన ఒక బోనులో ఉపాసని తనను తాను బంధించుకున్నాడు. ఆయన ఆ బోనును అతి రహస్యంగా తయారు చేయించి ఎవ్వరూ లేని సమయంలో కుటీరానికి తెప్పించి ఆ రోజునే దానిలో ప్రవేశించాడు. బోను అతి చిన్నగా ఉండి ఉపాసనికి చాలా అసౌకర్యంగా ఉంది. ఉపాసని అవస్థ చూసిన ఆయన భక్తులకు దుఃఖం వచ్చింది. ఎందుకలా బంధించుకున్నావని వివరం అడిగారు. వారిని ఓదార్చడానికి ఉపాసని ఇలా వివరించాడు. భగవంతుని ఇచ్చ ప్రకారం నీ కొరకే నన్ను నేను బంధించుకున్నాను. వ్యావహారిక న్యాయపరంగా ఒక నేరస్తుణ్ణి విడుదల చేయాలంటే ఎవరో ఒకరి పూచీకత్తు అవసరం. విధంగా ఈ దివ్య న్యాయస్థానంలో నా భక్తులందరి విడుదలకు గాను నేను హామీగా నిల్చున్నాను. ఈ బోనేమి పాపాలన్నిటి నుండి విముక్తులు కావడానికి తగిన ప్రదేశం. ఇది సాధారణమైన బోను కాదు, ఇది ఒక పరమానంద సాగరం. దీనిని తలుచుకుంటూ ఎవరైనా మరణిస్తే నిస్సందేహంగా అట్టి వారు ముక్తి అనగా ఆనంద స్థితిని చేరి తీరుతారు.
ఉపాసని ఆ బోనులో 13 నెలల పాటు తనను తాను బంధించుకున్నాడు. ఆ కాలంలో ఒక్కసారి కూడా బోను బయటకు రాలేదు. ఆయన సాధారణంగా తీసుకునే ఆహారమైన రొట్టెలు, చట్నీ కూడా బోనులో ఉంటూ తినేవాడు. మలమూత్ర విసర్జన కూడా ఆ బోనులోనే చేసేవాడు. స్నానం కూడా అక్కడే. ఆయన భక్తులు బోనును వీలైనంత పరిశుభ్రంగా ఉంచుతూ అవసరాలను బోను బయటి నుండి తీరుస్తుండేవారు. ప్రతిరోజు ఆయనకు బోను బయటి నుంచే హారతి ఇచ్చేవారు. తరువాత సన్యాసులుగా మారి ఆయనను ఆశ్రయించిన కన్యలు భక్తి గీతాలను ఆలపించేవారు. ఆ సమయంలో ఉపాసని బోనులో ఉంటూనే ఆధ్యాత్మిక విషయాలపై పలు ప్రవచనాలు మానవాళికి అందించేవాడు. చివరికి క్రీస్తు శకము 1924 సంవత్సరం జనవరి 31వ తేదీని ఒక వడ్రంగిని పిలిపించి బోనులోని వెదుళ్ళ గుండా ఒక పెద్ద రంధ్రాన్ని చేయించి తను అనుచరులందరూ జేజేలు పలుకుతుండగా ఉపాసని బోను వెలుపల అడుగుపెట్టాడు. ఆయన ఉద్యానవనంలో వికసించిన ఒక పుష్పానికి స్వాగతం పలుకవలసిన సమయం ఆసన్నమైందని తెలిసే ఉపాసని ఆ బోను నుండి బయటికి వచ్చాడు. అది మరెవరో కాదు, గోదావరి అనే పసిబిడ్డ. చిన్నతనం నుండి గోదావరి వాసుదేవ్ హతావలికర్ ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆకర్షితురాలయ్యేది. ఆమె 9 సంవత్సరాల చిన్న వయసులోనే మొట్టమొదటిసారిగా 1923వ సంవత్సరంలో తన తల్లిదండ్రుల వెంట ఉపాసని మహారాజును దర్శించింది. ఆ సమయంలో అక్కడ ఉన్న వారందరికీ ఆశ్చర్యం కలిగేలా ఉపాసని ఇలా ప్రకటించాడు. బిడ్డ, ఇక్కడున్న అందరి పాటు గోదావరి కుటుంబం సకోరిలో ఉంది. ఆ సమయంలోనే చిరుప్రాయ ఉపాసని ఒడిలో కూర్చుంది. అప్పటికి కొంతసేపటి క్రితమే ఒక భక్తుడు ఆయనకు పూలమాల వేసి పూజించి వెళ్ళాడు. భక్తులందరికీ ఆశ్చర్యం కలిగేలా ఉపాసని తన మెడలోని పూలమాలను తీసి ఆ బాలిక మెడలో వేశాడు. గోదావరికి బాల్యంలోనే వివాహం అయ్యింది. అయితే కొన్నేళ్ల తర్వాత గోదావరి భర్త ప్రపంచాన్ని పరిత్యజించి ఆమెను ఉపాసని పాదాల వద్ద అర్పించాడు. ఆ విధంగా ఆమె నిరంతరంగా ఉపాసని ఆశ్రమంలోనే ఉంటూ ఆయనకు ప్రధానమైన స్త్రీ శిష్యురాలు అయ్యింది.
క్రీస్తు శకము 1925వ సంవత్సరం మార్చి నెలలో వెదురుబోను నుండి బయటికి వచ్చాక ఉపాసని కొంతమంది శిష్యులతో షిరిడి వెళ్ళాడు. సాయిబాబా శరీరం చాలించిన 6.5 సంవత్సరాల తరువాత ఉపాసని యొక్క మొట్టమొదటి షిరిడి పర్యటన అది. షిరిడిలోని సాయి అనుచరులు ఆయనను ఎంతో గౌరవంతో ఊరేగింపుగా సాయి సమాధి వద్దకు తీసుకెళ్లారు. సాయిబాబాతో తనకున్న అనుబంధాన్ని, ఆనాటి సంఘటనలను గుర్తు తెచ్చుకొని తన చెక్కిళ్లపై అశ్రువులు కారుతుండగా వాటిని ఉపాసని తన భక్తులకు వివరించాడు. ఉపాసని సాయిబాబా యొక్క ధుని చుట్టూ ప్రదక్షిణలు చేసి సాయి నివసించిన మసీదుకు తిరిగి వచ్చాడు. ఆ మసీదులో ప్రజలు ఉపాసనిని దర్శించి సాయి సజీవంగా ఉన్న రోజుల్లో పాడే హారతిని ఆయన ముందు పాడారు. ఉపాసని సాయి సమాధికి మోకరిల్లి హారతి సంకీర్తనలో తను కూడా గొంతు కలిపాడు. సాయిబాబా స్మృతులను వెదజల్లే ప్రతి స్థలాన్ని కాలినడకన తిరిగి చూశాడు. చివరగా ఖండోబా దేవాలయం దగ్గరలో గల ఒక చెట్టు కింద కూర్చుని చాలాసేపు విలపించాడు. ఆయన దుఃఖంలోని అంతరార్థం ఎవరూ గ్రహించలేదు. కానీ ఆ దృశ్యాన్ని చూసిన వారందరి హృదయాలు ఆయన కళ్ళ నుండి కురిసిన ప్రేమ మధువులో తడిశాయి. ఉపాసని మహారాజ్ సాయిబాబా యొక్క ప్రధాన శిష్యునిగా, వారసునిగా ప్రసిద్ధి చెందినప్పటికీ ఆ తరువాతి కాలంలో మరోసారి మాత్రమే, అనగా 1936వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీన షిరిడీ గ్రామానికి దర్శించాడు. అప్పుడు కూడా షిరిడీ గ్రామం అతనికి అత్యంత ఆదరంతో స్వాగతం పలికింది. క్రమంగా సాకోరి గ్రామం ఉపాసనికి శాశ్వత నివాసం అయ్యింది. ఉపాసని ఆశ్రమం చుట్టూ ఎన్నో హిందూ దేవాలయాలు, చిన్నవి కొన్ని, పెద్దవి కొన్ని వెలిశాయి. అప్పుడప్పుడు ఉపాసని భారతదేశంలోని వివిధ నగరాలను దర్శించేవాడు. ఆయన పర్యటించిన నగరాలు హైదరాబాద్, బొంబాయి, కొల్హాపూర్, ఇండోర్, బెనారస్, సూరత్, నాగపూర్, జబల్పూర్, అహ్మద్నగర్ మరియు పూనా. దాని కారణంగా సద్గురు ఉపాసనికి భారతదేశం అంతటా భక్తులు ఉండేవారు. తద్వారా సమకాలీన హిందూ సంస్కృతిపై గొప్ప ప్రభావాన్ని చూపగలిగాడు. ఉపాసని యొక్క ప్రభావం ప్రత్యేకించి మహాత్మా గాంధీపై కూడా ఉండేది. ఉపాసని మహారాజ్ విసిరిన గులకరాతితో నుదుట గాయపడ్డ జొరాస్ట్రియన్ యువకుడు 7 ఏళ్ల పాటు సకోరికి వచ్చి పోతూనే ఉండేవాడు.
ఉపాసని శిష్యులు ఆ యువకుడు దుఃఖించడం చూసి చేసిన తప్పుకు పశ్చాత్తాపడుతున్నాడు అనుకున్నారు. ఆ యువకుని గురించి ఉపాసని కూడా ఎప్పుడూ వివరించలేదు. క్రీస్తు శకము 1921వ సంవత్సరంలో ఆ యువకుడు సకోరిలో ఏకబిగిన 6 నెలలు ఉన్నాడు. అతడు సకోరి నుండి బయలుదేరి వెళ్లే రోజు ఉపాసని అతనికి ప్రణమిల్లి ఇలా ప్రకటించాడు: నీవు ఆదిశక్తివి, నీవు సృష్టికి మూలాధారమైన శక్తి స్వరూపానివి. క్రీస్తు శకము 1922వ సంవత్సరంలో ఆ యువకుడు ఉపాసని దర్శనార్థమై మరో 2 సార్లు సకోరి దర్శించాడు. ఆ సమయంలో అతను సకోరిలోని 6 నెలలు ఉన్నాడు. ఆ తరువాత 20 సంవత్సరాల వరకు అతను మరలా ఉపాసనీని దర్శించలేదు. కానీ ఉపాసని మాత్రం తరచూ ఆ యువకుని గురించి ప్రస్తావించేవాడు. 1936వ సంవత్సరంలో ఉపాసని అహ్మద్ నగర్ దర్శించాడు. కేవలం ఒక ప్రత్యేకమైన పని మీద. ఆ పని ఏమంటే ఆ యువకుని ఫోటోకు హారతి ఇవ్వడం. ఆ తరువాత అక్కడ ఉన్న వారిని ఉద్దేశించి ఉపాసని ఇలా అన్నాడు: యథార్థానికి ఆ యువకుడు ఎవరో మీకు తెలుసా? ఆయన అవతారుడు. ఆదిశక్తిని మానవ రూపంలో భూమి మీద అవతరింపజేశాడు ఉపాసని. ఆ యువకుడే ఉపాసని యొక్క ముఖ్య శిష్యుడుగాను ఆధ్యాత్మిక వారసుడుగాను ప్రసిద్ధి చెంది భగవత్ చైతన్యాన్ని అనుభవిస్తున్న గురువుగా అయ్యాడు. ఆఖరిసారిగా ఉపాసని ఆయన శిష్యుడైన ఆ యువకుడు దహిగావ్ అనే నిర్జన ప్రదేశంలో క్రీస్తు శకము 1941వ సంవత్సరంలో అక్టోబర్ 17వ తేదీన కలిశారు. వారిద్దరూ ఏకాంతంగా ఒక గుడిసెలో కలిశారు. వారిద్దరి మధ్య ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు. కానీ ఉపాసని మరోసారి ఆ యువకుడిని ఆదిశక్తి అని సంబోధించి ప్రపంచం నుండి నిష్క్రమించడానికి అనుమతి కోరాడు. దహిగాంలో జరిగిన సంఘటన తర్వాత ఉపాసని తాను త్వరలో తనువు చాలిస్తానని సూచనప్రాయంగా తెలియజేసేవాడు. ఆయనకు ఉత్తర హిందూ దేశం పర్యటించాలని కోరికగా ఉండేది. క్రీస్తు శకము 1941 నవంబర్ 24వ తేదీన గోదావరి మరియు ఇతర కన్యలతో కలిసి సకోరి నుండి హైదరాబాద్కు బయలుదేరుతూ ఉపాసన ఇలా అన్నాడు: ఒక నెలలో సర్వస్వం ముగుస్తుంది.
క్రీస్తు శకము 1941వ సంవత్సరంలో డిసెంబర్ 12వ తేదీన ఉపాసని పూనా పర్యటించాడు. కానీ ఆ సమయంలో తనను దర్శించడానికి కానీ పాదాలను తాకడానికి కానీ ఎవ్వరినీ అనుమతించలేదు. దానికి బదులు నేల మీద ఒక కొబ్బరికాయను ఉంచి ప్రజలతో దానికి మోకరిల్లమన్నాడు. ఆ సమయంలో ఆయన లోపల ఇలా గొణగడం వినిపించింది. అలసిపోయాను, నేను పూర్తిగా అలసిపోయాను, ఇక స్వస్తి పలుకుతాను, త్వరలో ముగిస్తాను. అక్కడ ఉన్నవారంతా ఉపాసని రెండవ ప్రపంచ యుద్ధం గురించి ప్రస్తావిస్తున్నాడని అనుకున్నారు. సద్గురు ఉపాసని డిసెంబర్ 19వ తేదీన సకోరికి తిరిగి వచ్చి 2 రోజుల పాటు దర్శన కార్యక్రమాన్ని కొనసాగించాడు. కానీ ఆ 2 రోజులు కూడా తన ఛాతీలో నొప్పి వస్తున్నదని చెప్తూనే ఉన్నాడు. డిసెంబర్ 22న తన జన్మస్థలమైన సతానాలో తన గౌరవార్థం నిర్మిస్తున్న దేవాలయ నిర్మాణం పూర్తి కావచ్చినందువల్ల అక్కడికి పయనమయ్యాడు. దేవాలయ నిర్మాణ పనిలో ఉన్న పనివాళ్లను త్వరగా కట్టడాన్ని పూర్తి చేయవలసిందిగా పదే పదే హెచ్చరించాడు. అంతేకాదు, స్పష్టంగా హెచ్చరించాడు, సూర్యుడు అస్తమిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు అని. సతానాలో విశ్రాంతి లేని ఒక రాత్రి గడిపాక మరుసటి రోజు దేవాలయ నిర్మాణ పర్యవేక్షకుణ్ణి పిలిచి ఉపాసని ఇలా అన్నాడు, నా పని పూర్తి అయ్యింది, మిగిలిన పనిని నీవే చూసుకోవాలి. ఇక వెళ్ళడానికి నాకు అనుమతిని ఇస్తావా? నేను లేకుండా పని పూర్తి చేయగలవా? దానికి ఆ పర్యవేక్షకుడు ఉపాసన యొక్క మాటలలో నిగూఢమై ఉన్న భావాన్ని గ్రహింపజాలక సరే అన్నాడు. డిసెంబర్ 23వ తేదీ సాయంకాలానికి ఉపాసని సకోరి చేరాడు. ఉపాసనికి ఒక అలవాటు ఉండేది. సకోరి నుండి బయటికి వెళ్ళి తిరిగి వచ్చినప్పుడు కారు దిగ్గానే వెదురుబోను వద్దకు వెళ్ళి మోకరిల్లేవాడు. కానీ ఆ రోజు సరాసరి తన కుటీరంలోకి వెళ్ళిపోయాడు. క్రీస్తు శకము 1941వ సంవత్సరం డిసెంబర్ 24వ తేదీ తెల్లవారుజామున ఉపాసనికి తీవ్రమైన గుండె నొప్పి వచ్చింది. దగ్గరలోనే నిద్రపోతున్న గోదావరి మాయని నిద్రలేపుతూ ఒక స్వరం ఇలా పలికింది, నీవు ఇంకా నిద్రపోతున్నావా? నీ సహాయం అవసరమయ్యే సమయం వచ్చింది. ఉలిక్కిపడి మేలుకొన్న గోదావరికి నొప్పితో బాధపడుతున్న ఉపాసని కనిపించాడు. ఉపాసని తనకు ఆవపట్టు వెయ్యమని కోరి, నాకు 15 నిమిషాల్లో పూర్తిగా నయమవుతుంది అన్నాడు.
ఆయన పడుకొని నిద్రపోతున్నట్లుగా కనిపించాడు. ఆయన చుట్టూ ఉన్నవారు కూడా ఆయన నిద్రకు భంగం కలిగించడం ఇష్టం లేక ఊరుకున్నారు. కానీ 2-3 గంటలు గడిచిన ఉపాసనలో చలనం లేకపోయేసరికి ఆయన శిష్యులు ఆందోళన చెంది వైద్యుణ్ణి పిలవగా అప్పటికే ఉపాసని తనువు చాలించాడని ప్రకటించాడు. మరుసటి రోజు హిందూ సాంప్రదాయం ప్రకారం సకోరీలోని ఉపాసనకి అంత్యక్రియలు నిర్వహించబడ్డాయి. ఆయన శరీరం అగ్నికి ఆహుతి అవుతూ ఉండగా కొన్ని గంటల పాటు పెద్ద సంఖ్యలో ఆయన శిష్యులు అగ్ని జ్వాలల చుట్టూ నిల్చుని తమ గౌరవాన్ని చాటుకున్నారు. ఆ దివ్య గాయకుని గీతాన్ని అగ్ని జ్వాలలో ఆలపించారు. ఆయన చితాభస్మం సకోరీలో సమాధి చేయబడింది. కానీ ఆయన ప్రసాదించిన దివ్యజ్యోతి మన యుగంలో దేదీప్యమానంగా వెలుగుతూనే ఉంది. ఓ ఉపాసనీ మహారాజ్, నీకు మా శతకోటి వందనాలు. రాబోయే తరాల్లో నీ పేరు పూజింపబడుతుంది. మా యుగం యొక్క కన్నీళ్లు తుడిచేందుకు సనాతన పురుషుణ్ణి క్రిందికి దించి ఆయన దివ్య జ్ఞానాన్ని ఇచ్చింది నీవే, ఆయనకు దివ్య జ్ఞానాన్ని ఇచ్చింది నీవే అని అందరూ కూడా పలికారట. ఈ విధంగా మనకి ఈ ఇక్కడతో ఒక 119వ పేజీతో ఉపాసని మహారాజ్ యొక్క జీవిత చరిత్ర మనకి బాబాని ఎలాగా ఆయన ఒక ఆయనలో ఉండేటువంటి దివ్య జ్ఞానాన్ని ఎలా మేల్కొల్పారో మనకి తెలియచేశారు. ఆ తర్వాత బాబా గారి తండ్రి అయినటువంటి షెరియార్ ముందేగర్ ఇరానీ ఆయన గురించి మనకి ఇంకా 5 minutes ఉంది కాబట్టి కొద్దిగా చదువుతాను. షెరియార్ ముందేగర్ ఇరానీ ఈ భూమి మీద అతని వంటి వారు మరొకరు లేరు. అతడు అద్వితీయమైన వాడు. భయం అంటే ఏమిటో ఎరగడు. అతడు నిరుపమానుడు, ఫకీరు దుస్తుల్లో ఉన్న రారాజు. 19వ శతాబ్దంలో పర్షియా దేశంలో జొరాస్ట్రియన్ల దుస్థితి వర్ణనాతీతం. 700 సంవత్సరాల పూర్వం జొరాస్టర్ అవతరణతో పునీతమై ప్రవక్త అనుయాయులు మాజియన్స్ కు పవిత్ర స్థలమైన ఆనాటి పర్షియా దేశపు వాతావరణం నేటికి ఎంతగానో మారిపోయింది. మహమ్మదీయులు జొరాస్టర్ అనుచరులను కాఫీర్లుగా పరిగణించేవారు. కాఫీర్లు అనగా అవిశ్వాసులు అని అర్థం. ఆ కారణంగా వారిని మహమ్మదీయులు ఒక పద్ధతి ప్రకారం పీడించి హింసిస్తూ ఉండేవారు. ఇస్లాం మత ప్రభావం విపరీత స్థాయిలో ఉండేది. ముస్లిం మతాన్ని స్వీకరించిన వారిని నిర్దాక్షిణ్యంగా హింసించేవారు. ముస్లింలు కాని వారి జీవితాలు ఎప్పుడూ ప్రమాదభరితంగానే ఉండేవి.
జొరాస్ట్రియన్లను ఆ హింసోన్మాదం నుండి రక్షించే నాథుడు ఎవ్వరూ లేరు, వారి ఆరాధ్య దైవమైన అహుర్మజ్దా తప్ప. శతాబ్దాల తరబడి జొరాస్ట్రియన్లలో ఎక్కువ శాతం ప్రజలు ఇస్లాం మతాన్ని స్వీకరించారు. అది ఇష్టం లేని వారు భారతదేశానికి వలసపోయారు. అలా కాకుండా, అంటే ఇస్లాం మతాన్ని స్వీకరించకుండా లేక భారతదేశానికి వలసపోకుండా పర్షియా దేశంలోనే నివసించే జొరాస్ట్రియన్లు ముస్లింల శాసనాలకు లోబడి వారి క్రూరత్వాన్ని, హింసను భరిస్తూ వారి ముందు తల వంచి జీవించాలి. ఆ పరిస్థితి ఏర్పడినందుకు ఎవ్వరినీ నిందించలేము. కాలచక్రం దివ్య ప్రణాళిక ప్రకారం పరిస్థితులను తారుమారు చేస్తూ ఉంటుంది. మానవత్వం దృష్ట్యా పరిశీలిస్తే అటువంటి పరిస్థితి అసహజమైనదే. మానవుడు మతం పేరు మీద సాటి మానవుణ్ణి హింసించడం ఎంతటి దారుణం. కానీ భగవంతుని ఇచ్చలేనిదే చిన్న ఆకు కూడా కదలదు కదా. తదనుగుణంగానే ఇస్లాం మత వ్యాప్తి 19వ శతాబ్దంలో పర్షియాలో నివసించే జొరాస్ట్రియన్లపై మహమ్మదీయుల అరాచకం అనే అసహజ పరిస్థితి సహజంగానే ఏర్పడింది. ఆ రోజుల్లో గుర్రంపై వెళ్తున్న జొరాస్ట్రియన్ ఎంతటి పెద్దవాడైనా సరే, ఒక ముస్లిం మతస్థుడు చిన్న బాలుడైనా సరే ఎదురైతే వెంటనే ఆ జొరాస్ట్రియన్ గుర్రం దిగాలి. ఆ విధంగా అతను ముస్లిం మతం పట్ల తన గౌరవాన్ని ప్రదర్శించాలి. జొరాస్ట్రియన్ల పిల్లలను అపహరించడం, చిత్రహింసలకు గురి చేయడం సర్వసాధారణమైన విషయం. వారు అనుభవించే దుర్భర వ్యధకు ఈ సంఘటన ఒక తార్కాణం. మహమ్మదీయులు ఏదో రకంగా మెబ్బపెట్టి జొరాస్ట్రియన్ బాలుని తమ ఇంటిలోనికి తీసుకుని వెళ్ళి తలుపులు మూసి ఆ బాలుని చుట్టూ నిలబడి సూదులతో గుచ్చుతూ హింసించి ఆనందించేవారు. తుదకు ఆ బాలుడు కిందపడి మరణించేవాడు. ఆ శవాన్ని జొరాస్ట్రియన్లు నివసించే వీధిలో పడవేసేవారు. జొరాస్ట్రియన్ మహిళలు కూడా మానభంగాలకు, హత్యలకు గురయ్యేవారు. ఆ హింసలు భరించి తీరాల్సిందే, లేకపోతే మరణం తథ్యం. వారి జీవితాలు నిరంతరం ప్రమాదాలతో సాగేవి. జొరాస్ట్రియన్లకు తమ మతపరమైన ప్రార్థనలు చేయడానికి కూడా స్వేచ్ఛ ఉండేది కాదు. తమకు అత్యంత ఆరాధ్యమైన అగ్నిని కూడా పూజింపనిచ్చేవారు కాదు ముస్లింలు. జొరాస్ట్రియన్ల విశ్వాసం ప్రకారం అగ్నిని ఆరాధించుట విశ్వంలో నిరంతరం వెలుగుకు చీకటికి మధ్య కొనసాగే సంఘర్షణకు చిహ్నం. కానీ ముస్లింలు జొరాస్ట్రియన్ల విశ్వాసాన్ని తమ మతానికి విరుద్ధమైనదిగా భావించి అట్టి విశ్వాసం వృద్ధి చెందకుండా చూడడం తమ విధిగా నమ్మేవారు. అవతార్ మెహర్ బాబా కీ జై. ఇక్కడతో నా 122వ జై బాబా, జై బాబా, జై బాబా, జై బాబా.
జై బాబా అండి. జై బాబా, జై బాబా. లలితా సుందరి గారు, ఉపాసి మహారాజ్ సబ్జెక్ట్ చాలా చక్కగా చెప్పారు.
ఒక్క నిమిషం.
మీరు మీ సమయాన్ని బాగా యూటిలైజ్ చేసుకున్నారు, చాలా బాగా చెప్పారు. జై బాబా, జై బాబా అండి. ఇప్పుడు ఆర్తి పార్వతీశం గారు, మీరు ప్రేయర్ చేశారు కదా, మరి ఆర్తి నన్ను చేయమంటారా, మీరే చేస్తారా ఆర్తి?
బాబా ఇష్టం.
సరే మీరే చేయండి మరి, మీకు పాపం ఎందుకు నేను దండి కొట్టాలి, మీరు చేయండి సార్ ఆర్తి. జై బాబా,
అది వచ్చిన అవకాశం వదిలేయడానికి నాకు లేదు.
జై బాబా. కానీ జై బాబా, మీరు చేయండి. జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై.
జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. దేవాది దేవ ప్రేమ స్వభావ ప్రభు మెహర్ బాబా, ప్రియతమ మనసు హారతి దే, ప్రియతమ మనసు హారతి దే. దేవాది దేవ ప్రేమ స్వభావ ప్రభు మెహర్ బాబా, ప్రియతమ మనసు హారతి దే, ప్రియతమ మనసు హారతి దే. ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధములు మది తొలగించు. ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధములు మది తొలగించు. రామను వీడక నిన్ను ప్రేమించు, రామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయా ప్రియతమ మనసు హారతిదే, ప్రియతమ మనసు హారతిదే. నీ దివ్య నామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు. నీ దివ్య నామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు. నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే.
అహంకారము హారతి కాగా ఇహమే పరమై ప్రకాశించగా, అహంకారము హారతి కాగా ఇహమే పరమై ప్రకాశించగా, అహిశరణు సాయుధ్యము పొందగా, అహిశరణు సాయుధ్యము పొందగా మము కరుణించవయ్యా.